న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత ప్రాప్య చ ప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిత్ బ్రాహ్మణి స్థితః. స్థిరమగు బుద్ధి కలవాడును, మోహరహితుడును, బ్రహ్మమందు నిలకడ కలవాడును అగు బ్రహ్మజ్ఞాని ఇష్టమైన దానిని పొందినప్పుడు సంతోషమును గాని, అనిష్టమైన దానిని పొందినప్పుడు దుఃఖమును గాని పొందకుండును. బాహ్యస్పర్శేషు అసక్తాత్మా విందతి ఆత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మా సుఖం అక్షయం అశ్నుతే. బాహ్యమున గల శబ్దాది విషయములయందు ఆసక్తి లేనివాడు ఆత్మయందు ఎట్టి సుఖము కలదో అట్టి సుఖమునే పొందుచున్నాడు. అతడు బ్రహ్మనిశ్చయను సమాధితో కూడుకున్నవాడై అక్షయమగు సుఖమును పొందుతూ ఉన్నాడు. ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. అర్జున, విషయ సంయోగం వలన కలుగు భోగములు దుఃఖహేతువులను అల్పకాలమును ఉండునవినియు అయి ఉన్నవి. కావున విఘ్నుడగువాడు వాని యందు ఆసక్తిని కలిగి ఉండడు. శక్నోతి ఇహ ఏవ యః సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. ఎవడు ఈ శరీరమును విడుచుటకు పూర్వమే ఇచ్చోటనే కామక్రోధముల వేగమును అరికట్టగలుగుచున్నాడో అతడే యోగియు సుఖవంతుడు అగును. యో అంతః సుఖ అంతరారామ తథాంతర్జ్యోతిరేవ యః స యోగీ బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఎవడు లోన ఆత్మయందే సుఖిస్తూ, ఆత్మయందే క్రీడిస్తూ, ఆత్మయందే ప్రకాశము కలవాడై ఉండునో అట్టి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును పొందుతాడు. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః చిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. పాపరహితులను, సంశయవర్జితులను, ఇంద్రియ మనంబులను స్వాధీనపరుచుకున్న వారును, సమస్త ప్రాణుల యొక్క క్షేమమునందు ఆసక్తి కలవారున ఋషులు బ్రహ్మ సాక్షాత్కారమును పొందుచున్నారు.
కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాదులు లేనివారును, మనోనిగ్రహం కలవారును, ఆత్మతత్వము నెరిగిన వారును అగు ప్రయత్నశీలులకు బ్రహ్మ సాయుజ్యము అంతటను వెలయుచునే ఉన్నది. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుషేవాంతరే భ్రువౌ ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యత్సదా ముక్త ఏవ సః. ఎవడు వెలుపలనున్న శబ్ద స్పర్శాది విషయములను వెలుపలికే నెట్టివేచి, చూపును భ్రూమధ్యమున నిలిపి, నాసికాపుటములయందు సంచరించు ప్రాణాపాన వాయువులను సమముగా చేసి, ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి, ఇచ్ఛ భయ క్రోధములు లేనివాడై, మోక్ష ఆసక్తుడై, మననశీలుడై ఉండునో అట్టివాడు ఎల్లప్పుడూ ముక్తుడేయగును. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. అర్జున, యజ్ఞముల యొక్కయు తపస్సుల యొక్కయు భోక్తరుగను, సమస్త లోకముల యొక్క ఈశ్వరుడుగను, సమస్త ప్రాణుల యొక్క హితకారిగను నన్ను ఎరిగిన మానవుడు శాంతిని పొందుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధముగా భగవద్గీతలో 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగము సమాప్తము. ఓం నమః శివాయ.